ఐదేళ్ల కాలంలో వైసీపీ పాలకులు వంతెనలను పట్టించుకోకపోవడంతో అవి శిథిలావస్థకు చేరాయి. అనకాపల్లి జిల్లాలో బ్రిడ్జీలు కూలి వాహనదారులు, ప్రయాణికులు అవస్థలు పడుతున్నా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. దెబ్బతిన్న రోడ్లకు మరమ్మతులు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతున్న తరుణంలో వంతెనలను త్వరితగతిన పూర్తి చేయాలని స్థానికులు కోరుతున్నారు.
అనకాపల్లి జిల్లాలో నర్సీపట్నం, భీమిలి ప్రధాన రాష్ట్ర రహదారిపై ఉన్న రెండు ప్రధాన వంతెనలు కూలిపోయాయి. సాధారణంగా వంతెన శిథిలమవుతున్న దశలోనే మరమ్మతులు చేయించడం లేదా కొత్త వంతెన నిర్మాణానికి చర్యలు చేపట్టాల్సి ఉంది. అయినా వైసీపీ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టలేదు. వంతెన పూర్తిగా కూలిపోయిన తర్వాత ఆ శిథిలాలపై కాజ్వే నిర్మించి జగన్ ప్రభుత్వం చేతులు దులుపుకుంది. భీమునిపట్నం, నర్సీపట్నం బిఎన్ రోడ్లో విజయరామరాజుపేట వద్ద కూలిపోయిన వంతెన స్థానంలో నిర్మించిన తాత్కాలిక కాజ్వేలపై నిత్యం ప్రయాణం నరకప్రాయంగా ఉంటోందని స్థానికులు వాపోతున్నారు.
వంతెన ఇలా పడిపోవడం వల్ల చాలా ప్రయాణం చేసే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందులో చోడవరం వెళ్ళే రూటు ఇలాగ ఉందంటే చాలా ఇబ్బంది కదా. ప్రెగ్నెన్సీ అందరూ చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మెయిన్ రూట్ కొంచెం పట్టించుకుంటే ప్రభుత్వం బాగుంటుంది.
కుదుపులు అసలు ఆ లేడీస్ అయితే స్కూటీని ఇండియలు రావలేకపోతున్నాను, పూర్తి మానేసాం ఈ రోడ్ నుంచి. నేననే కాదు, మగవాళ్ళు కూడా నైట్ టైం రావాలంటే మొన్న ఈ బ్రిడ్జ్ ఇలా అయిపోయింది, అయిపోయినప్పుడు ఎలా చుట్టూ తిరుక్కొని రావాలి. మళ్ళీ బస్సులు పాడేరు నుంచి వెళ్ళాలంటే ఆ ఏరియా అంతా 1.5 అవర్ జర్నీ వేస్ట్ అయిపోయేది. ఏ రోడ్డు, ప్రతి రోడ్డు ఇక్కడే కాదు, ఏ వేలో చూసినా ఇదే పరిస్థితి. 5 సంవత్సరాల్లో రోడ్లు మాత్రం అవ్వలేదు.
అనకాపల్లి నుంచి కూడా నర్సీపట్నం వెళ్ళేంత వరకు కూడా ఈ రోడ్డు అంతా అలాగే ఉంది. గుంతలు గుంతలు, గాతలు గాతలు. ఈ 5 సంవత్సరాలు కూడా అలాగే చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం ఏం చేసింది చూస్తున్నాం కదా. ఇది ఈ కూటమి ప్రభుత్వంలో అయితే ఇది రోడ్డు అయితే బాగుపడుతుంది అనుకుంటున్నాం.
వడ్డాది వద్ద శిథిలమైన వంతెన స్థానంలో నాటి ప్రభుత్వం సిమెంటు పైపులతో కాజ్వేను ఏర్పాటు చేసే మమా అనిపించింది. దీనికోసమే కోటిన్నరకు పైగా ఖర్చు చేసినా ఫలితం మాత్రం అంతంత మాత్రమే. కూలిన భాగం వరకు రాళ్లు వేసి వదిలేశారు. కాజ్వే పైనే భారీ వాహనాలు సైతం వెళ్లాల్సిన దుస్థితి నెలకొంది. ఎప్పుడు ఏ వాహనం ఇక్కడ దిగబడిపోతుందోనని వాహనదారులు ఆందోళన చెందుతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారండి. బండి వస్తే బండి ఇగో బండి తగులుకుంది. అలాంటప్పుడు ఏదో కొత్త బ్రిడ్జి చేస్తే అని చూస్తున్నాం. అది ఏదో చేస్తే బ్రిడ్జి నలుగురు సమంగా పోతారు. యాక్సిడెంట్లు అయిపోవడం, గుద్దేసుకోవడం అన్నీ జరుగుతున్నాయి.
సార్, ఇది యాక్చువల్గా పడిపోయి 2 సంవత్సరాలు అవుతుంది సార్. రెండింటి దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లోని ఇలా మధ్యలో ఒక ఈ రాళ్ళు పేర్చేశారు. ఇలా పేర్చేసి వదిలేశారండి. దీని మీదే ఇప్పటికి కూడా హెవీ వెహికల్స్ అన్నీ వెళ్తున్నారు. ఇదంతా చూసారు కదా, మరీ ఘోరంగా ఉందన్నమాట. తర్వాత అదేమో మామూలుగా తాత్కాలికంగా ఒక వంతెన పెట్టారు. అది కూడా చాలా ఎక్కువ ఖర్చుతోనే పెట్టారు.
అది కూడా ఉండదండి చాలా రోజులు. నాకు తెలిసి అది కూడా అయిపోతుంది.
వంతెనల నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం ప్రాధాన్యాంశంగా పరిగణిస్తే వాహనదారులకు ఉపశమనంగా ఉంటుందని, ఏజెన్సీ వైపు వెళ్లే పర్యాటకులకు ఊరటగా ఉంటుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు.